ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరం వస్తే చాలు చాలామంది అనేక అరుదైన మొక్కుబడులు చెల్లించుటకు తీర్మానించుకుంటూ ఉంటారు. సంవత్సరం ముగిసేసరికి వారి పనులను బట్టి ఆ మొక్కుబడులన్నింటినీ గాలిలో ఎదగవేశామనే విషయాన్ని వారు గ్రహిస్తూ ఉంటారు. మొక్కుబడులను గురించి ఒక కథ మీకు తెలియజేయాలని ఆశపడుచూ ఉన్నాను. సముద్ర తుఫానులో ఒక క్రైస్తవుడు చిక్కుకున్నాడు. తాను ఆ సముద్ర తుఫానులోండి బ్రతికి బయటపడినట్లయితే దేవుని సన్నిధికి 10,000 రూపాయలు కానుకగా చెల్లిస్తానని మొక్కుబడి చేసుకున్నాడు. తుఫాను అణిగిపోయింది. రెస్క్యూ సిబ్బంది ద్వారా తను ఒడ్డుకు చేరుకోగలిగాడు. అయితే ఒడ్డునకు వచ్చిన తరువాత 10,000 రూపాయలు దేవుని సన్నిధికి కానుకగా నేను చెల్లించాలా, 5,000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది కదని తన మనసులో తుఫాను చెలరేగడం ప్రారంభమైంది. చివరకు 5,000 రూపాయలు కానుకగా మొక్కుబడి చేసుకున్న విధానంలో చెల్లిద్దామని తీర్మానించుకున్నాడు. తన ఇంటికి ప్రయాణమై వెళ్తున్నప్పుడు 5,000 రూపాయలు దేవునికి నేను కానుకగా చెల్లించాలా, 1,000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుందిలే అని 1,000 రూపాయలు చెల్లించడానికి కానుకగా చెల్లించడానికి తీర్మానించుకున్నాడు. ఆ రాత్రి నిద్రపోయి ఉదయాన్నే లెగిసినప్పుడు 1,000 రూపాయలు నేను దేవుని సన్నిధికి కానుకగా చెల్లిస్తానని నా భార్యకు నేను చెబితే నా మీద కోపపడుతుందేమో అనుకుని తన భార్య దగ్గరకు వెళ్ళి 500 రూపాయలు నేను దేవుని సన్నిధికి కానుకగా చెల్లిస్తానని మొక్కుబడి చేసుకున్నానని తన భార్యకు తెలియజేశాడు. అంతే సంగతి, 500 రూపాయలు దేవుని సన్నిధికి నీవు కానుకగా చెల్లిస్తావని తన భార్య తన మీద కోపపడి, మన ఇంట్లో వేరుశనగల పొట్లం ఉంది, దానిని నీవు తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలో కానుకగా చెల్లించే అని తన భార్య తనకు తెలియజేసింది. తన భార్య మాట విని చివరకు వేరుశనగల పొట్లాన్ని దేవుని సన్నిధికి కానుకగా చెల్లించడానికి తను సిద్ధపడ్డాడు. అయితే దారిలో వెళ్తున్నప్పుడు చిన్నగా ఆకలి వేయగా ఆ వేరుశనగల పొట్లాన్ని తెరిచి ఒక్కొక్కటిగా తినగానే ఆ వేరుశనగల పొట్లం కూడా ఖాళీ అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మృక్కుకున్న మొక్కుబడి చెల్లించుటకు ఆలోచించాడు, కానుకను కూడా చెల్లించలేకపోయాడు. మొక్కుబడులను గురించి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకము, నీవు మృక్కుకునిన దాన్ని చెల్లించుము, నీవు మృక్కుకొని చెల్లింపకుండుట కంటే మృక్కుకొనకుండుట ఏ మేలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్న ఎన్నో సంవత్సరాలుగా గొడ్రాలుగా ఉంటూ అవమానం పొందినప్పటికీ దేవుని సన్నిధికి వెళ్ళి చేసుకున్న మొక్కుబడి విషయమై ఆలస్యము చేయక తనకు దేవుడు సంతానంగా ఇచ్చిన సమూయేలును దేవుని సన్నిధికి ప్రతిష్ఠించుట ద్వారా తరువాత అన్న ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను సంతానంగా పొందుకొని ఆశీర్వదించబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. కాబట్టి దేవుని దగ్గర ఏదైనా మొక్కుబడిగా చేసుకున్నప్పుడు దాన్ని చెల్లించే విషయంలో ఆలోచన చేయక, ఆలస్యము చేయక మనస్ఫూర్తిగా ఎవరైతే చెల్లిస్తారో వారు దేవుని ద్వారా రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఆమేన్.